చేశారు, అది విఫలమైపోయింది. ఆ తర్వాత అప్పుడు వాళ్ళ ప్రభుత్వం అంటే చేయగలిగే అవకాశం ఉన్న ప్రభుత్వం, చేయడానికి అధికారం ఉన్న ప్రభుత్వం దిగిపోయిన తర్వాత అప్పుడు ర్యాలీ చేసి ఈమెకి న్యాయం చేయాలని ఆ రోజు రోడ్డు మీదకి వచ్చాడు. ఏ రెండు సంవత్సరాలు నిద్రపోయావా? నీ ప్రభుత్వమే కదా ఉంది, మీ ముఖ్యమంత్రే కదా ఉన్నారు, ఇదే ముఖ్యమంత్రి కదా ఉన్నారు. ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే, ఒక షెడ్యూల్ ట్రైబ్ గర్ల్కి అన్యాయం జరిగితే, ఆమె జీవితం నాశనం అయిపోతే అధికారం ఉండి నువ్వెందుకు నేర నేరస్తు నేరస్తులకు శిక్ష వేయించలేదు? ఆమెకి ఇవ్వాల్సినటువంటి అత్యాచార నివారణ చట్టం కింద ఇవ్వాల్సినటువంటి భృతిని మీరు ఎందుకు ఇవ్వలేదు? ఉద్యోగం ఎందుకు ఇవ్వలేదు? భూమి ఎందుకు ఇవ్వలేదు? ఇళ్ల స్థలం ఎందుకు ఇవ్వలేదు? చేతగాని ప్రభుత్వమే కదా, మీరు నేరస్తులకు కొమ్ము కాశారు కదా, అందుకనే రెండు సంవత్సరాలు అధికారం ఉన్నా మీరు చేయలేదు. తర్వాత వచ్చి ర్యాలీలు చేసి కేవలం రాజకీయం కోసం ఒక బిడ్డ చావుని మీరు వాడుకున్నారు, వాడుకుని గెలిచారు. గెలిచి మొదటి ఫైల్గా దీని మీదే సంతకం పెడతామని చెప్పారు. అయితే అత్యాచార చట్టం కింద రావాల్సినటువంటి భూమి కానీ, హౌస్ సైట్ కానీ, ఉద్యోగం కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చింది. అయితే వాళ్ళు సిబిఐకి ఎంక్వైరీ చేయమని రాశారు. అయితే సిబిఐ ఎంక్వైరీ చేసినప్పుడు వారు ఏం రిప్లై ఇచ్చారనేది కూడా నా దగ్గర ఉంది. ఆ రిప్లైలో వాళ్ళు రాసింది ఏమిటంటే, I have that copy, C B I పంపించినటువంటి కాపీ ఉంది నా దగ్గర. వారు ఏం రాశారంటే, దీనిలో ఇంటర్నేషనల్ ఇష్యూ కానీ, ఇంటర్ స్టేట్ కాన్ఫ్లిక్ట్ ఉన్న ఇష్యూస్ కానీ, లాని మనం డిఫైన్ చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ కానీ లేవు కాబట్టి, మరీ ముఖ్యంగా ఒక female additional S P cadre officer దీన్ని ఆల్రెడీ ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు కాబట్టి మేము ఇందులో ఇన్వాల్వ్ అవ్వడానికి అవకాశం లేదని రాశారు తప్ప నిధులు లేవని కానీ, సౌకర్యం లేదని కానీ, మేము చేయలేమని కానీ వాళ్ళు ఏం రాయలేదు. ఈ రిపోర్ట్ను కూడా తప్పుదోవ పట్టించి డిఎన్ఏలు మ్యాచ్ అవ్వట్లేదని సిబిఐ చెప్పారని గౌరవ కళ్యాణ్ గారు చెప్తారు. ఎలా చెప్తారు? సిబిఐ రాసిన రిపోర్టు క్లియర్గా ఉంది. ఆ ఆ రిపోర్టు ఏమిచ్చారు గవర్నమెంట్కి అనేటువంటిది వారు రెండు వేల ఇరవై ఒకటి మార్చి మార్చిలో ఇచ్చినటువంటి ఈ లెటర్. అయితే ఆ ప్రభుత్వం కూడా దీన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసింది తప్ప నేరస్తులకు శిక్ష వేయాలి అన్న అంశంలో ఎలాంటి చర్య తీసుకోలేదు. కేవలం అత్యాచార నివారణ చట్టం కింద ఇవ్వాల్సిన బెనిఫిట్స్ మాత్రమే ఇచ్చింది తప్ప తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి అన్న చర్య గత ప్రభుత్వం కూడా తీసుకోలేదు. అంటే ప్రజలు కూడా గమనించాలి, కేవలం ఈ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్గా ఉన్నటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ కానీ, ఓబీసీ మైనారిటీ ఎస్సీలు కానీ వీళ్ళందరూ వాళ్ళకి ఓట్లు వేయడానికి కావాలి, వాళ్ళని అధికారంలో పెట్టడానికి కావాలి. కానీ వారికి అన్యాయం జరిగితే మాత్రం నేరస్తుల వైపు, ఉన్నత వర్గాల వైపే ఈ తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఈ సక్సెసివ్గా ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాలు కానీ ఉన్నాయనేది క్లియర్గా స్పష్టమవుతుంది. మరి ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఆ రోజు మీరు పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మీ పవర్లో పార్ట్నర్ అయినటువంటి ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మాట్లాడాడు? ఎలక్షన్ కోసం మాట్లాడాడు. ఎలక్షన్ అయిన తర్వాత